సంసోను గాజాకు వెళ్ళి వేశ్యనొకతిని చూచి ఆమె యొద్ద చేరెను. ఇక్కడ పైన శత్రువును కొట్టేటప్పుడు దేవుని ఆత్మ దిగొచ్చింది అతని మీదకి. కింద చూడండి, ఎక్కడ గాజాకి వెళ్ళి వేసిన ఒకరిని చూసి ఆ ఇంట్లో చేరేశాడట. ఏమండి ఏమండి నా వైపు చూడండి. అందరికీ కనబడేటప్పుడు బలంగా కనపడుతున్న వ్యక్తి రహస్య జీవితంలో పడిపోతున్నాడు. కింద మాటను చూడండి, 4వ వచనం. అతడు పిమ్మట సోరేకు లోయలున్న దెలీలా అను స్త్రీని మోహింపగా, ఎవరయ్యా నువ్వు? ఏమండి నువ్వెవరివే? నువ్వు ఎవరివే? దేవుని ఆత్మ నీ మీద నివసిస్తున్న వ్యక్తివే. చెప్పండి ఒకసారి గట్టిగా, ఓ గట్టి చెప్పండి, మళ్ళీ చెప్పండి. నువ్వు ఎవరవే? నువ్వు ఎవరవే? సర్వశక్తి కలిగిన దేవుని యొక్క ఆత్మ నడిపింపు కలిగిన వ్యక్తివే. హల్లెలూయా. దేవుని ఆత్మ నీ మీద నిలిచి ఉంది, దేవుని శక్తి నీ మీద నిలిచి ఉంది, దేవుని యొక్క మందసం యొక్క ఆ అభిషేకం నీ తల మీద ఉంది. శత్రువుని ఎదిరించగలవు, శత్రువుని కొట్టగలవు, తుంటులు విరగొట్టగలవు. ఎన్ని సంఖ్యలు బంధించినా సంఖ్యలు తెంచివేసి శత్రువుల్ని చంపగలవు. కానీ పరిశుద్ధాత్మ సహాయం ఎంతవరకే అనుకుంటున్నాడు. రహస్య జీవితానికి కూడా పరిశుద్ధాత్ముడు అవసరమే. కొట్టండి చప్పట్లు దేవునికి. హల్లెలూయా. మన రహస్య జీవితానికి కూడా పరిశుద్ధాత్ముడు అవసరమే. పరిశుద్ధతనే కావాలి అంటే పరిశుద్ధాత్ముడు కావాలి. చూపులో, మాటలో, తలంపులు, అన్ని విషయాల్లో వీటిని మనం పరిశుద్ధతలకు నడిపించాలి అని అంటే కేవలం మనకు పరిశుద్ధాత్ముడు కావాలి. పాపాన్ని జయించాలంటే పరిశుద్ధాత్ముడు మనకు అవసరం అండి. నిజమండి, పరిశుద్ధాత్ముడు ఒక వ్యక్తిలో లేకపోతే ఆ వ్యక్తి బలహీనుడు, అతడు చేతగానివాడు. పరిశుద్ధాత్మ సహాయం లేని వ్యక్తులు బలహీనులు. ఈరోజు తండ్రి కాలంలో తండ్రి పనిచేశాడు, యేసుక్రీస్తు కాలంలో యేసుక్రీస్తు వారు పనిచేశారు. ఇప్పుడు పరిశుద్ధాత్ముని యొక్క కాలం. ఈ పరిశుద్ధాత్ముని కాలంలో నీకు ఏది చేయాలన్నా పరిశుద్ధాత్ముడే చేయాలి. నీ వ్యక్తిగతం, నీ ఆధ్యాత్మిక జీవితానికి పరిశుద్ధాత్ముడే కావాలి. నీ యొక్క బయట జీవితానికి కూడా పరిశుద్ధాత్ముడే కావాలి. పరిశుద్ధాత్ముడు ఏదైనా చేయగలడండి. నీ జీవితంలో ఏదైనా చేయగలడు. అందుకే చాలామంది పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయం తీసుకోకపోవడం వలన మాత్రమే వీళ్ళు పాపాన్ని జయించలేకపోతున్నారు, శత్రువుని ఎదిరించలేకపోతున్నారు, ప్రార్థనలో నిలవలేకపోతున్నారు. అసలు పరిశుద్ధాత్మ అంటే ఏంటండి అని అంటారా? పరిశుద్ధాత్ముడు అంటే ఎవరై అంటే మిమ్మల్ని సత్యంలోకి నడిపించేవాడు. గట్టిగా మిమ్మల్ని సత్యంలోకి నడిపించేవాడు అనగా పరిశుద్ధతలోకి నడిపించడానికి వచ్చినవాడు, పాపమును అసహ్యముగా పుట్టించేవాడు.
పరిశుద్ధతలో ప్రఖ్యాతిగా చేసేవాడు. మనం ఒకసారి యోసేపును అడుగుదామండి. యోసేపు, నీ ముందు పాపం నిలిచి ఉంది కదా, నీ ముందు అపవాది సంబంధమైన వ్యక్తులు ఉన్నారు కదా, వాళ్ళు నిన్ను పదే పదే చిత్రహింస పెడుతున్నారు కదా, పాపానికి లాగటానికి ప్రయత్నాలు చేస్తున్నారు కదా, నీవు ఎలా నిలబడ్డావు అని అడిగితే, ఎస్ అవునండి, నేనైతే నిలబడలేను, నాకు కోరికలు వస్తాయి, నాకు కొన్ని ఆశలు ఉంటాయి, నాకు శరీర కోరికలు ఉంటాయి, కాదన్ను. కానీ నాలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడు కంటే గొప్పోడు. కొట్టండి చప్పట్ల దేవునికి. నాలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడి కంటే గొప్పోడు. అందుకని నన్ను పాపం వైపు అడుగులు వేయనివ్వలేదు, లోకం వైపు అడుగులు వేయనీయలేదు. అడుగు వేయద్దా, అలా అడుగు వేద్దాం అనుకుంటే నా ముందు ఆయన నిలిచి ఉన్నాడు. హల్లెలూయా! ఆయన నా ముందు నిలిచి ఉన్నాడు, ఆయన నాతోనే ఉన్నాడు. అందుకని నన్ను పాపం చేయనివ్వలేదు, నన్ను పరిశుద్ధునిగా నిలబెట్టాడు. నేను నీకు చెప్తున్నానండి, పరిశుద్ధాత్మ సహాయం. నువ్వు బస్సు ఎక్కినా నీకు పరిశుద్ధాత్మ సహాయం కావాలి, నువ్వు ఆటోలో కూర్చున్నా నీకు పరిశుద్ధాత్మ సహాయం కావాలి, నువ్వు బండి మీద వెళ్తున్నా నీకు పరిశుద్ధాత్మ సహాయం కావాలి, నువ్వు కూర్చున్నా, నిలబడినా, పడుకున్నా నీకు పరిశుద్ధాత్మ సహాయం కావాలి. లేకపోతే పడిపోతారు, లేకపోతే బలహీనం అయిపోతారు. ఎందుకనంటే ఎక్కడికక్కడ అపవాది నీ కోసం వాడు ప్లాన్స్ గీసేసి ఉంచాడు, ప్లాన్స్ అన్ని గీచాడు, రాశాడు, ప్లాన్స్ పెట్టేసుకున్నాడు. నిన్ను నిలబడనీయకుండా, నిన్ను తొక్కేయాలని, నిన్ను నిలబడకుండా చేయాలని వాడు శత ప్రయత్నాలు చేస్తున్నాడు. వాడు ఎన్ని ప్లాన్లు వేసినా పరిశుద్ధాత్ముడు దేవుడు నీకోసం ఒక గొప్ప ప్లాన్ పెట్టాడు. కొట్టు చప్పట్ల దేవునికి. హల్లెలూయా. పరిశుద్ధాత్ముడు ఒక ప్లాన్ ఉంది నీకోసం, ఆయన నడిపిస్తాడు. పరిశుద్ధాత్ముడు దేవుడు నీకోసం ఆయన రాసిన ప్లాన్ నీకు ఎప్పుడు తెలుస్తుందంటే నీవు మోకాళ్ళు వేసినప్పుడు. ఎవరు ఆమేన్ చెప్పలేదు ఏంటో? ఆమేన్ చెప్పండి గట్టిగా. దేవుని యొక్క ప్లాన్లు ఎప్పుడు తెలుస్తాయంటే దేవుని ఎదుట మోకరించినప్పుడు. ఆమేన్. మొన్న యవనస్తుల కొడుకులు ఇదే మాట, మోషే దేవుని ఎదుట మోకాళ్ళు వేశాడు కాబట్టే దేవుడు గోషెన్ని అప్పచెప్పాడు, ఐగుప్తుని అప్పచెప్పాడు. దేవుని ఎదుట మోకాళ్ళేసే వ్యక్తుల్ని దేవుడు ఉన్నతంగా ఏలేవారిగా చేస్తాడండి. ఎలా చేస్తాడు? దేవుడు ఏలేవారిగా చేస్తాడు. దేశాలను ఏళ్తామండి. ఆమేన్ చెప్పుకోలేదు ఎవరు కూడా. వద్దా? నేను ఏలాలి అన్నోళ్ళు ఒకసారి గట్టిగా హల్లెలూయా చెప్పండి. మాకెందుకంటారా? అవసరం లేదా? నేను ఏలాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఎలా ఏలాలి? వాక్యంతో ఏలాలి. ఆమేన్. ప్రార్థనతో ఏలాలి. ఆమేన్. మన మాట మనం ప్రార్థన చేస్తే అన్నీ ఆగిపోవాలండి. ఒక మాట చెప్పేసి నేను ముగిస్తున్నాను. ఒక భక్తుడు 24 గంటలట మీటింగ్, పెద్ద మీటింగు, పెద్ద స్టేడియంలో మీటింగ్ పెట్టారండి.
మరి ఆనాటి ప్రభుత్వము అక్కడున్న కసి కోపం పెట్టుకొని మీటింగ్ జరగకుండా చేద్దామని ఏరోప్లేన్లట, ఏంటంటే ఏంటంటే విమానాలు, జెట్ విమానాలు అవన్నీ కూడా ఆ స్టేడియం పైకి పద్దాకలు వెళ్తున్నాయి అంటండి. పదే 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 స్టేడియం మీదకి తీసుకెళ్తున్నారట. విమానాలు వెళ్తే ఎట్లా ఉంటుందండి? విమానం పోతే సౌండ్ వేరు, కానీ జెట్ విమానం పోతే మరీ సౌండ్ ఎక్కువ, మరీ సౌండ్ రీసౌండ్ వస్తుంది. పదే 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 చేస్తూ ఉంటే భక్తుడు మోకళ్ళేసి అవి పేలిపోనన్నా పేలిపోవాలి, అవి ఆగిపోనన్నా ఆగిపోవాలి. హల్లెలూయా. ఎల్లి మోకలేసి ప్రార్థన చేశాడు, ఏమైందో కానీ విమానాలు మొత్తం ఆగిపోయినాయి అండి యేసు నామములో. గట్టి చెప్పండి హల్లెలూయా. అంటే ఒక్క ప్రార్థన ఆఫ్ చేసి పడేసిందండి, మొత్తాన్ని ఆఫ్ చేసి పడేసింది. నీ ప్రార్థన కూడా అంత బలమైందండి. ఆమేన్. నువ్వు ప్రార్థన చేస్తే ఖచ్చితంగా పనులైతాయి. కానీ నీవు పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయం తీసుకోకపోవడం వల్లే నువ్వు పడిపోతున్నావు, నువ్వు దేవునికి దూరంగా ఉంటున్నావు. పరిశుద్ధాత్మ దేవుని సహాయం తీసుకో, దేన్నైనా ఎదిరిస్తావు. అధికారులతో దేవుడు మాట్లాడతాడు, ప్రభుత్వంతో దేవుడు మాట్లాడతాడు, ఏదైనా సరే, అది ఏదైనా సరే. నీ ఇంటోళ్ళతో దేవుడు మాట్లాడతాడు, నీ భర్తతో దేవుడు మాట్లాడతాడు, నీ పిల్లలతో దేవుడు మాట్లాడతాడు, అందరితో దేవుడు మాట్లాడతాడండి. ఎప్పుడంటే మనం పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయం తీసుకోవటం వల్ల, మనం ప్రార్థనలో నిలిచి ఉండటం వల్ల. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, నీవు అపవాదిని కానీ పాపాన్ని ఎదిరించేంత ప్రార్థన జీవితం లేకపోవడం నీ తప్పే. అది ఖచ్చితంగా నీ పిల్లల మీద పడుతుంది. మనం అనుకుంటాం, నేను చేసేది చెయ్యబోయేది ఇది ఎవ్వరికి. నీకు ఒక విషయం తెలుసా, మనం ఎప్పుడు ఒక విషయాన్ని మర్చిపోతుంటాం. నువ్వు ప్రార్థన చేస్తే నిన్ను గొప్ప చేసే దేవుడు, నువ్వు ప్రార్థన చేస్తే నిన్ను హెచ్చించే దేవుడు నిన్ను బయట పెట్టలేడా? తెర ఎట్ట చింపాడు అనుకో ఏమైంది? ఎట్ట చింపాడు అనుకో ఏమైంది? ఏమైంది? ఏంటి ఏమైంది ఏంటి? ఎంత రాజీ అయితే ఎవరు ఏం చేయలేరు. ఏంటి అంత రాజీ అయితే ఎవరు ఏం చేయలేరు. ఎంత రాజీ ఉండాలో తెలుసా అండి? పాపాని కోసం మనం రాజీ పడిపోవాలి. దేనికోసం? పాపలో పడిపోవటానికి కాదు, అది వదులుకొని దేవుని పాదాల దగ్గర కూర్చోటానికి. హల్లెలూయా, ఆమేన్. ఈ స్థాయిని మనం మెయింటైన్ చేయాలండి. ఈ స్థాయిని మనం మెయింటైన్ చేయాలి. కానీ చెయ్యలేకపోతున్నామా? ఏమండి, మనం చెయ్యలేకపోతున్నామా? మనం ప్రార్థనలో ఫెయిల్ అయినట్టే. ప్రభు ఒక్కసారి కళ్ళు మూసుకొని, ఇప్పుడు కాదు ఏనండి, ఒక్కసారి కళ్ళు మూసుకొని నిజంగా నీతో మౌనంగా కూర్చొని నీ పక్కన ఒక వ్యక్తి ఉంటున్నాడు, గమనించు.
ఒక వ్యక్తి నీతో బయలుదేరుతున్నాడు, గమనించు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఒక వ్యక్తి నీతో వస్తున్నాడు, నీతో వస్తున్నాడండి. ఆయన వస్తాడు నీతో, ఎక్కడికి వెళ్ళినా నీతో వస్తాడు. మీ ఇద్దరికి ఏమైనా మైక్ ఇవ్వమంటారా? వద్దా? అర్థమవుతుందండి? ఎక్కడికి వెళ్ళినా పరిశుద్ధాత్ముడు వస్తున్నాడండి. మనం ఆయన పట్టించుకోగలిగితే మనం అన్ని విషయాల్లో బాగుంటామండి. ఆమేన్. అన్ని విషయాల్లో బాగుంటాం. ఒకటి, ప్రార్థన విషయంలో పాపాన్ని ఎదిరించేంత ప్రార్థనా జీవితం లేకపోతే మన తప్పే. పాపాన్ని జయించేంతగా పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయం తీసుకోపోవడం మన తప్పే. దీని ద్వారా నీకు జరుగుతున్న నష్టాలను బట్టి దేవుని దూషించుకో, దాని జరుపు కూడా అధికమైన శిక్ష వస్తుంది. ఏంటి నా బతుకెట్టయిపోయింది, ఏంటి నేను ఎట్టయిపోయా అని దెబ్బ తగిలిన తర్వాత మాట్లాడావా, దానికి శిక్ష ఉంటుంది, దానికి శిక్ష ఉంటుంది. కానీ ఇవన్నీ నాకెందుకు? పరిశుద్ధాత్మతో నడిపించబడతాను. ఆమేన్. పరిశుద్ధాత్మలో నిలిచి ఉంటాను. ఆమేన్. దేవుని ఎదుట మోకాళ్ళేస్తాను. ఇది నీ స్టాండర్డ్. మర్చిపోతున్నావు నువ్వు, మర్చిపోతున్నావు నువ్వు, మర్చిపో. దేవుడికి తెలియదా ఎక్కడికి వచ్చాలో ఎక్కడ చేయాలో? ఏమండే తెలుసా తెలీదా? తెలుసు తెలుసు. అబ్బా మామూలుగా కాదు, వెయిట్ చేస్తున్నాడు. అది ఎవరైనా సరే. కాబట్టి ఖచ్చితంగా నా తల్లులారా ఒక మాట చెప్తా గుర్తుపెట్టుకోండి, రాకడ మాత్రం అతి సమీపంగా ఉంది. 2030 కల్లా మందిరం అయిపోద్ది, మందిరం అయిపోద్ది.